హాయ్, హలో, నమస్తే, welcome back my channel Sowjanyagopi vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? శ్రావణ మాసం వస్తుంది కదండి, దానికోసమని మేము కొన్ని ధర్మవరం నుంచి పట్టు sarees తెప్పించాము. డైరెక్ట్ మగ్గం నుంచి నేసిన వాళ్ళ దగ్గర నుంచి తెప్పించాము. sarees కలెక్షన్ అయితే చాలా బాగుందండి, కలర్ఫుల్గా ఉన్నాయి. ఆ బార్డర్ కానీ ఫ్లవర్స్ కానీ చాలా బాగున్నాయండి. డిఫరెంట్ స్టైల్లో వచ్చాయి చెక్స్ తోటి. ఎవరికైనా కావాలంటే మాకు ఇన్స్టాగ్రామ్ లింక్లో మెసేజ్ చేయండి, అడ్రస్, ఫోన్ నెంబర్ పెట్టండి, మీ కాంటాక్ట్ డీటెయిల్స్ పెట్టండి, మేము డెలివర్ చేస్తాము. శారీ కాస్ట్ వచ్చి ఒక్కొక్క శారీని బట్టి డిజైన్ బట్టి ఉంటుందండి. స్టార్టింగ్ 2000 నుంచి 5000 వరకు ఉన్నాయి. ప్రీవియస్ వీడియోస్లో మామూలు డైలీ వేర్ sarees కూడా పెట్టాము. స్టార్టింగ్ 200 నుంచి డైలీ sarees, 450 నుంచి 750 వరకు డైలీ వేర్ sarees ఉన్నాయి. ఎవరికైనా నచ్చుంటే ఆ వీడియోస్ కూడా చూడండి. నచ్చుంటే కనుక మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ఛార్జెస్ వచ్చి 60 రూపీస్ అంతే. ఓకేనా? వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎంజాయ్ చేయండి. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, share, like, comment. Thank you for watching. Bye bye. మా దగ్గర డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయండి. మామూలు లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకుంటారు కదా, ఫ్యాన్సీ క్రేప్, జార్జెట్ మెటీరియల్స్ ఉన్నాయండి. అవి కూడా ఒక వీడియోలో పెడతాను మీకు. పర్ మీటర్ వచ్చి 120 నుంచి 100 కూడా ఉన్నాయి, కొన్ని 100 నుంచి 150 వరకు ఉన్నాయి. 58 ఇంచెస్ పన్నా ఉంటుంది. లాంగ్ ఫ్రాక్స్ కోసం కానీ లేదా డ్రెస్ టాప్స్ కోసం కానీ ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయొచ్చు. ఓకేనా? Thank you.